Jai Gurudeva Datta. Welcome to GURU DATTA Channel. Thank you very much for watching this channel videos. Jai Guru Datta.
జై గురుదేవ దత్త. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. శివుడికి అభిషేకము చేసే ద్రవ్యాల వలన ఫలాలు. శివుడికి ఎప్పుడైనా అభిషేకం చేయవచ్చు. మామూలు రోజుల్లో సాయం సంధ్యా సమయం లోపుగా అభిషేకాలు ముగిసిపోతాయి. మహాశివరాత్రి నాడు మాత్రం అర్ధరాత్రి వరకు కొనసాగుతాయి. కొంచెం నీరు నెత్తిన పోసినంతనే సంతోషించి సకల శుభాలను ప్రసాదించే భక్త సులభుడు శివుడు. అయినప్పటికీ ఆయనను మనం అనేక ద్రవ్యాలతో అభిషేకం చేస్తుంటాము. మహాశివరాత్రి నాడు పరమశివుడికి వివిధ ద్రవ్యాలతో చేసే అభిషేకం వివిధ రకాలైన ఫలితాలను ఇస్తుందని శాస్త్రాలు వెల్లడిస్తున్నాయి. పరమశివుడిని తేనెతో అభిషేకిస్తే వివిధ పాపాల నుంచి విముక్తి లభించడంతో పాటు తేజస్సు వృద్ధి చెందుతుంది. పాలతో అభిషేకించడం వల్ల సర్వ శుభాలు కలుగుతాయి. పెరుగుతో అభిషేకించడం వల్ల కీర్తి ప్రతిష్టలు వృద్ధి చెందడంతో పాటు ఆరోగ్యం సిద్ధిస్తుంది. నెయ్యితో అభిషేకం చేయడం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. చక్కెరతో శివుడిని అభిషేకించడం వల్ల సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయి. చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల సంపద వృద్ధి అవుతుంది. కొబ్బరి నీటితో అభిషేకం చేస్తే సంపదలు వృద్ధి చెందుతాయి. విభూది కలిపిన నీరు అంటే భస్మజలంతో అభిషేకించడం వల్ల జన్మ జన్మల సంచిత పాపాలన్నీ ప్రక్షాళన అయి అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయి. వివిధ రకాలైన పుష్పాలు వేసిన నీటితో అంటే పుష్పజలంతో అభిషేకించడం వల్ల భూలాభం కలుగుతుంది. గరిక వేసిన నీటితో అభిషేకించడం వల్ల పోగొట్టుకున్న ధనం, వస్తువులు తిరిగి లభిస్తాయి. పరమశివుడికి ప్రీతికరమైన బిల్వదళములు వేసిన నీటితో అభిషేకించడం వల్ల భోగభాగ్యాలు లభిస్తాయి.
బంగారం వేసిన నీటితో చేస్తే దారిద్ర్యం తొలగిపోతుంది. రుద్రాక్షలు వేసిన నీటితో చేసే శివాభిషేకం ఐశ్వర్యకరం. కస్తూరి కలిపిన జలంతో చేయడం వల్ల అధికార ప్రాప్తి. నవరత్నాలు వేసిన నీటితో లయకారుడిని అభిషేకించడం వల్ల ధనధాన్యాలు వృద్ధి చెందడంతో పాటు సంతానము లేని వారికి సంతానం కలుగుతుంది. పసుపు నీటితో అభిషేకం చేయడం వల్ల సకల సౌభాగ్యాలు లభిస్తాయి. నువ్వుల నూనెతో శివాభిషేకం వలన అపమృత్యు భయం తొలగిపోయి ఆయుష్ వృద్ధి చెందుతుంది. మామిడి పండ్ల రసం అభిషేకం వల్ల చర్మ వ్యాధులు తొలగిపోతాయి. ద్రాక్ష పండ్ల రసంతో అభిషేకించడం వల్ల కార్య అనుకూలత. అన్నంతో అభిషేకించడం వల్ల ఆయుష్, సకల శుభాలు. వైరాగ్యం కోరుకునేవారు నేరేడు పండ్ల రసంతో అభిషేకించాలి. సర్వసాధారణంగా ప్రతి ఇంట్లో భస్మంతో మాత్రం తప్పకుండా శివుని అభిషేకించాలి. శివలింగం ఇంట్లో ఉన్నవారు ఇది గుర్తుంచుకోండి. జై గురుదేవ దత్త. దత్తార్పణం, శివార్పణం, శ్రీ మాత్రే నమః.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watch this videos. జై గురుదత్త. దత్తార్పణం.